ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఇప్పటి నుండే ప్రజల్లో ఉండండి. సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. 3-4 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇప్పటి నుంచే ప్రజల్లో ఉంటూ ఎన్నికలకు సిద్ధం కావాలని సీఎం చంద్రబాబు సూచించారు. తెదేపా ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలతో రాత్రి ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారన్నమాట. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద సుమారు 47 లక్షల మంది రైతులకు లబ్ధి పొందుతున్నారనే విషయాన్ని ఇంటింటికి వెళ్ళి వివరించాలన్నారు. 10 రోజుల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని సూచించారు. సూపర్ 6తో పాటు ఎన్నికల సమయంలో హామీ ఇవ్వని అనేక కొత్త పథకాలను కూడా అమలు చేస్తాం. కార్యకర్తలు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం గురించి వివరించాలని తెలిపారు. ఏ కార్యక్రమం చేపట్టినా జనసేన, భాజపాలని కలుపుకొని వెళ్లాలని, స్థానిక సంస్థల ఎన్నికలకు 3 పార్టీలు కలిసి వెళతాయని ఆయన అయితే పేర్కొన్నారు. సో అందువల్ల ఏపీలో ఎన్నికలు అయితే రాబోతూ ఉన్నాయి. పంచాయతీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు అన్నీ కూడా వీటన్నిటికీ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.